క్రికెట్ అభిమానులకు పండుగే. ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదు షెడ్యూల్ విడుదలైంది. ఫిబ్రవరి ఇరవైన బంగ్లాదేశ్తో భారత్ తన యొక్క మొదటి మ్యాచ్ ప్రారంభించనున్నది. అయితే అసలు సిసలు మజా మాత్రం ఫిబ్రవరి ఇరవై మూడున జరగనున్నది. ఎప్పుడెప్పుడా అని ఎదురుచూసే భారత్ పాకిస్థాన్ మ్యాచ్ ఫిబ్రవరి ఇరవై మూడున జరగనున్నది. అయితే ఈ మ్యాచ్ తర్వాత మార్చి రెండున న్యూజిలాండ్తో భారత్ చివరి గ్రూప్ మ్యాచ్ ఆడనున్నది. అయితే ఈ షెడ్యూల్ చూస్తుంటే క్రికెట్ ఫీవర్ పీక్స్కు చేరడం ఖాయమని అనిపిస్తుంది. అయితే రెండు గ్రూపులుగా జట్లను విభజించారు. భారత్, పాకిస్థాన్, న్యూజిలాండ్, బంగ్లాదేశ్ ఒక గ్రూపులో ఉండగా మరో గ్రూపులో ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్, దక్షిణాఫ్రికా, ఆఫ్ఘనిస్తాన్లు ఉన్నాయి. అయితే ఛాంపియన్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదులో ప్రతి మ్యాచ్ ఒక యుద్ధమే. ఏ జట్టు గెలుస్తుందో ఊహించడం కూడా చాలా కష్టమే.